హరియాణాలోని కైతల్ జిల్లా ఫతేపూర్ గ్రామంలో ఉన్న పిండిమర బ్రిటిష్ కాలంలో మొదలై నూట ముప్పై ఐదు ఏళ్లుగా నిర్విరామంగా పనిచేస్తోంది. ఇందులో గోధుమలను మరపట్టించడం కోసం ప్రజలు ఇప్పటికీ గంటల తరబడి వేచి చూస్తారు. చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఇక్కడికే గోధుమలను మరపట్టించేందుకు తీసుకొస్తారు. కాలువ నీటితో నడిచే ఈ మరను రామ్ కుమార్ కుటుంబం మూడు తరాలుగా నడిపిస్తోంది. నీటిపారుదల శాఖతో వీరికి ఒప్పందం ఉంటుంది. ఇందులో మొత్తం ఐదు మిల్లురాయి ఉన్నాయి. ప్రతి మిల్లురాయి గంటలో నలభై కిలోల గోధుమలను మరపట్టిస్తుంది. కేజీ గోధుమలను మరపట్టడానికి రెండు రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు.
पकड़िए, तार पकड़िए।